ఈ విశాల విశ్వంతో పోలిస్తే మనం ఎంత మట్టి రేణువుల కంటే చిన్నోళ్ళం, ఆ పరమాణువు కంటే చాలా చిన్నవాళ్ళం. ఆ ఎంతో పెద్దదైన విశ్వంతో పోలిస్తే గెలాక్సీ చాలా చిన్నది. ఆ గెలాక్సీతో పోలిస్తే సూర్యమండలం ఇంకా ఇంకా చిన్నది. ఆ సూర్యమండలంతో పోలిస్తే మనం ఉంటున్న గ్రహం ఇంకా ఇంకా చిన్నది. ఆ గ్రహం మీద ఉన్న ల్యాండ్తో పోలిస్తే అందులో మన దేశం చాలా చిన్నది, మన రాష్ట్రం ఇంకా చిన్నది, మన ఊరు ఇంకా చిన్నది. మనకు నిలయమైన ఈ బాడీ ఎక్కడో చిన్న పరమాణువు. సో ఈ విశాల విశ్వాన్ని తిరగాలంటే ఈ విశాల విశ్వంతో మనం పోల్చుకుంటే నిజానికి మనం చాలా చాలా చిన్నవాళ్ళం. కానీ భారతదేశంలో ఒక గొప్ప విద్య ఉంది, అదే మెడిటేషన్, యోగా. సో ఇట్లాంటి విద్యల ద్వారా మన పూర్వీకులు, మన యోగులు, మన ఋషులు వీళ్ళు యాస్ట్రల్ ట్రావెల్ చేశారు, విశాల విశ్వాన్నంతా తిరిగినారు, ఎన్నో రకాల ఇది చూశారు, ఏవో గ్రహాలు మనల్ని శాసిస్తున్నాయనే విషయాన్ని కనుక్కున్నారు. ఆ గ్రహాలు స్థితులు అన్ని కూడా కరెక్ట్ గా కనుక్కున్నారు, వాస్తు అనేది కనుక్కున్నారు. సో ఇవన్నీ కూడా ఫిజికల్ గా చూస్తే మనం ఇక్కడి నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్ళాలంటే ఈ బాడీని వేసుకుని మన కాళ్ళ మజిల్స్ పనిచేయాలి, మనము బ్యాలెన్స్గా అక్కడ దాకా వెళ్ళాలి, అంతా ఉంటది అనమాట. అదే మనము ఒక ధ్యానం ద్వారాను ఒక యోగా ద్వారాను చూసుకుంటే మనం జర్నీ చేయగలిగింది చాలా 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 ఎక్కువ ఉంది. heartfulness మెడిటేషన్ లో కూర్చొని మనం ధ్యానం ప్రారంభించినట్టయితే మన హృదయం ఎంత విశాలంగా విస్తృతంగా తయారవుతుందంటే అది విశ్వం అంచుల వరకు స్ప్రెడ్ అవుతుంది, విశ్వం అంచులను దాటి కూడా స్ప్రెడ్ అవుతుంది. సో నాకు కొద్ది వరకు అయితే ఈ అనుభవం ఉంది. రెండు వేల రెండు రెండు వేల మూడు ఆ టైంలో నేను మెడిటేషన్ లో కూర్చున్నప్పుడు ఒకసారి నా అంతరాత్మ అలా ఎక్స్పాండ్ అవుతున్న ఒక అద్భుతమైన ఫీలింగ్ కలిగింది అనమాట. అది ఇప్పటికీ మర్చిపోలేను, అది ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. సో అలాంటి ఎక్స్పాన్షన్ చూస్తూ మనం మేము ప్రిసెప్టర్లుగా, heartfulness మెడిటేషన్ ట్రైనర్స్ గా మేమే మాస్టర్ గారు ఇచ్చిన పవర్ ని ఎక్కడో కూర్చున్న వాళ్ళకి రిమోట్ సిట్టింగ్స్ ద్వారా మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేయగలము, వాళ్ళ అంతరాత్మ పైన పని చేయగలము, వాళ్ళ హృదయాల పైన పని చేయగలము. ఇంకా మాస్టర్ గారు చూస్తే యావత్ యూనివర్స్ మొత్తం కూడా ఆయన కాన్షియస్నెస్ లో ఉంటూ ఎక్కడెక్కడో పనిచేస్తూ ఉంటాడు అనమాట. సో మనిషిగా చూస్తే, ఒక ఫిజికల్ లెవెల్లో చూస్తే మనం చాలా చాలా లిమిటెడ్ థింగ్స్. అదే ఒక స్పిరిచువల్ గా, ఒక అద్భుతమైన ఆధ్యాత్మికంగా చూస్తే మనం ఏ స్థితికైనా ఎక్స్పాండ్ కావచ్చు. ఆఖరికి భగవంతునిలో లయమై యావత్ సృష్టిని కూడా ఆ మనము దానిపైన వర్క్ చేయగలిగినట్టు యావత్ సృష్టి కూడా మన కంట్రోల్లోకి తెచ్చుకోగలిగిన అద్భుతమైన విషయాలన్నీ ఉన్నాయి. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచించాను. అందుకని ఆధ్యాత్మికత is not a simple science. ఆధ్యాత్మికతతో social science ఉంది, అంటే పక్క వాళ్ళతో ఎలా మెలగాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బిజినెస్ డీల్ చేయాలి, ఎలా బంధాలు పెంచుకోవాలి, ఎలా హర్ట్ చేయకుండా ఉండాలి, ఎలా కర్మలు చేసుకోకుండా ఉండాలి. భక్తి యోగం ఉంది, సో అందులో మనం భక్తి డెవలప్ చేసుకోవచ్చు. జ్ఞానయోగం ఉంది, ఎంతో రకమైన ఎన్నో రకాలుగా ఉన్న జ్ఞానాన్ని డెవలప్ చేసుకోవచ్చు. కర్మయోగం ఉంది, సో మనం అదే ఆధ్యాత్మికతను వాడుకుంటూ మన కర్మలు లేకుండా యూనివర్స్ తోనూ మెటీరియల్ లైఫ్ తోనూ డీల్ చేయగలగడం నేర్చుకోవచ్చు. ఇలా ఎన్నో రకాలుగా ఆధ్యాత్మికత మనకు చాలా హెల్ప్ అవుతుంది. సో రాబోయే డిసెంబర్ ఇరవై ఒకటి ప్రపంచ ధ్యాన దినోత్సవం. సో ఆ రోజుకి రామచంద్ర మిషన్ తరపున మేము కూడా ద్వారా ఒక గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేయాలని, దాని ద్వారా ధ్యానం గురించి పబ్లిక్ లో చాలా గొప్పగా తీసుకెళ్లాలని, సామాన్య మానవులు అనుకుంటున్న మిమ్మల్ని చాలా గొప్ప గొప్ప వ్యక్తులుగా మార్చాలని నేనైతే ఆలోచిస్తున్నాను. మీరు కూడా ఈ విషయంలో కొద్ది కోఆపరేట్ చేసి.